విలేకరులకి, ఆదోని ప్రజలకి అందరికీ నమస్కారం. మొన్న నవంబర్ ముప్పైకి కౌన్సిలర్ సమావేశం మీటింగ్ జరిగి మీటింగ్ జరిగింది. ఆ కౌన్సిలర్ సమావేశం మీటింగ్లోన కౌన్సిలర్లు అందరూ మేము దాదాపు అరవై డెబ్బై అంశాలపైన అజెండా రావడం జరిగింది. ఆ డెబ్బై అంశాల అజెండా పైన మేము కౌన్సిలర్ అందరూ ప్రజా సమస్యల మీద బాగా చర్చించి దీని మీద మనము పూర్తిగా ప్రజలకు సహకరించాలని కౌన్సిలర్లు అందరూ మాట్లాడుకొని పోవడం జరిగింది. అక్కడ మేము కొంతమంది కామెంట్ పెట్టినారు, చైర్లు చైర్ల కోసము కోసం కౌన్సిలర్లు వాదనలు చేస్తున్నారని. బ్రదర్, మీకు పెట్టిన వాళ్ళకి ఒకటే చెప్పేది, మేము చైర్ల కోసం కానీ వాదనలు చేసింటే నేల మీద కూర్చుని సమావేశం ఎందుకు నడుపుతాము? అక్కడ కనీసం గౌరవంగా కూడా పోతే చీర లేదు. ఒక గౌరవ వైస్ చైర్మన్గా అది నేనున్నా ఎవరున్నా ఒక హోదాకి కన్నా గౌరవించుకోవాలా, అది మన సంస్కృతి కానీ గౌరవ పద్ధతి అది. ఒక ఆడ పోతే నేను నిలబడినాను, ఒక చేరువు లేకుంటే దానిపైన గౌరవ వచ్చాను చీర లేకున్నప్పుడు ఎందుకని చెప్పి మా కౌన్సిలర్లు అందరూ కింద కూర్చుని స్టార్ట్ చేద్దామని చెప్పి మేము కింద కూర్చుని నేలపైన కూర్చుని సమావేశం స్టార్ట్ చేపి చేసినారు. అది అధ్య అధ్యక్ష చైర్మన్ పూర్తిగా మొండితనంగా తన ఇష్టానుకూలంగా ఎక్కడ జరగలేని చరిత్రలో ఈరో ఆ రోజు సమావేశాన్ని పూర్తి కింద కూర్చొని పెట్టి, ఇక్కడ మీరు ఇలాగే కూర్చున్నాలా, మీకు ఇలాగే మేము నడుపుతాం, మీరు కూర్చున్నాలనుకుంటే మీ ఇష్టం ఎక్కడ ఎక్కడైనా వెళ్ళి కూర్చోననే భావన మాట్లాడింది. కాబట్టి మేము ఆ విధంగా అర్థం చేసుకుని మేము ప్రజల పైన గెలిపించి వచ్చిన వాళ్ళు, మేము ప్రజల సమస్యలు మేము నేల మీద కూర్చుంటాం, ఎక్కడైనా కూర్చుని పరిష్కరిద్దామని సమావేశం స్టార్ట్ చేసి చేస్తామని ఆ రోజు మొదలుపెట్టినాం. ఆ సమావేశంలోన దాదాపు పదిహేను నిమిషాలు జరిగినవి. పదిహేను నిమిషాలు జరిగిన తర్వాత అక్కడ ఒక కౌన్సిలర్ మా లలితమ్మక్క గారు మాట మాట మాట్లాడుతూ నోరు జారింది. అది మేము కూడా అనకూడదు, అంటే గౌరవంగా ఒక లే లేడీస్ కూడా మాట మాట్లాడకూడదు ఎవరిని. అదే ఏదైనా మా పురుషులు మాట్లాడితే ఇలా మాట్లాడతారు అంటున్నారు. మీ మీద మీసం ఉంటే మీరు నిరూపించండి మఠం భూములు అన్నారు. అయినా మేము దాన్ని అంతగా తీసుకోలేదు, ఎందుకంటే బాగుంటుందని. పదే పదే అక్కగారు మీ ఆ మీటింగ్లో చెప్పడం మాకు చాలా బాధాకరము. కాబట్టి మేము ఆ భూములపైన మేము ఆరా తీస్తే ఈ పూర్తిగా మధు మధు శర్మస్వామి లలితమ్మ భర్త పీఠాధిపతి భూములు దా దాదాపు భూములు ఆయన ఇక్కడ ఏమి ఇచ్చినారో, వీరపక్ష స్వామి దేవాలయ భూమికి సంబంధించిన భూములు సాగి ఆలూరు, ఆదోని, ఒలహ ఒలగుంద, కోతల్, చెప్పగిరి, ఆస్పరి మండలం. అంటే ఈ భూములకు సంబంధించిన ఎవరన్నా కౌలు రైతులుగా రైతుగా మీకు కావాలని వస్తే అక్కడ మఠం వాళ్ళ దగ్గరకు వచ్చి రసీదు పొంది మీరు కౌలు భూమి చేసుకోవాలని ఇక్కడ పీఠాధిపతి సాక్షాత్ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? తర్వాత ఈ భూమికి సంబంధించిన ఆరు ఆడంగాలు ఇక్కడ వీరపక్ష అని దాదాపు హంపి భూమి అని పద్నాలుగు ఎకరాల చిల్లర దాదాపు. ఈ భూమి సర్వే నంబర్ పైన మధు మధు శర్మ స్వామి అనే ఒక వ్యక్తి, ఆయన ఒక మెంబర్ అని చెప్పుకుని ఒక పీ మఠంలో ఒక అని చెప్పుకుని అక్కడ దాదాపు అక్కడ కౌలు రైతులకి ప్రజలకి మోసం మాట మోసం అది అబద్ధాల మాటలు చెప్పి మోసం చెప్పి వాళ్ళకి ఏదో పూర్తిగా లేనిపోని అబద్ధాలు చెప్పి వాళ్ళకి ఈ సర్వే నంబర్ పైన అగ్రిమెంట్ రాయడం జరిగింది. అగ్రిమెంట్ రాసిచ్చి ఇవ్వడం జరిగింది మధు శర్మ స్వామి. అంటే ఈ భూములు ఈ సర్వే నంబరు ఒక దేవస్థానం సంబంధించింది, అవి ఆరు వాడంతరం మఠకు సంబంధించింది. ఆ భూములు రాయడానికి ఈయనకేం అధికారం ఉంది? ఈయన రాసిచ్చిన సర్వే నంబర్లు, ఈయన రాసిచ్చిన భూములు అవి ఒక మఠకు సంబంధించింది. ఆ మఠకు సంబంధించినప్పుడు ఈయన రాసిచ్చేదానికి ఏ అధికారంతో రాసిచ్చినారు? ఆయన ఏమన్నా మఠంలో ఒక నంబరా, లేదంటే ఏమన్నా పీఠాధిపతి, లేదంటే ఈయనకి ఏమన్నా మా మఠకు సంబంధించిన ఒక గుడి ఏదన్నా ఏమన్నా రాతపూర్వకంగా ఏమన్నా ఇచ్చిన రైట్ ఏమన్నా ఇచ్చినారా? అంటే ఎంత మోసం. ఒక పాపనే అంటాం పూజారి, అలా ఈయన ప్రజల్ని ఎంత మోసం చేసినా మీరు అర్థించండి. ఒక దేవ భూములే, ఏదో భూములు అమ్మనా రేపు గుడిని అమ్మనా కూడా ఆశ్చర్యమక్కర్లేదు కదా. ఇవన్నీ మేము కాదు చెప్పాల్సి ఉంది, మీ మాకు ఇవన్నీ కాదు మేము కాదు చెప్పింది. సాక్షాత్ ఆ గుడికి సంబంధించిన పీఠాధిపతి గారే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఈయన చేసిన మధుశర్మ స్వామి ఇలా అగ్రిమెంట్లు భూమి మీద రాసిచ్చినప్పుడు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఏమని? ఈ భూములు ఎవరు ఎవరు అమ్మడం లేదు, ఎవరన్నా మీరు అట్లా కౌలు చేసుకునే చేసుకుని తీసుకునేలా ఉండాలంటే రైతులు మా దగ్గరకు వచ్చి మాకు గుత్తి కట్టి రసీదు తీసుకోండి అని చెప్పినారు. అంతమంతే. కానీ అలాంటి భూమి మేము అమ్మడం లేదు, ఎవరు అట్లా మోసపోవద్దని సాక్షాత్ పీఠాధిపతి చెప్పినారు. కానీ అమ్మినాక ఆయన డబ్బులు ఏమైనా ఇచ్చినాడా? ఏ మాత్రం అన్ని డబ్బులు ఆయన తీసుకుని సహా చేసేది.
తర్వాత చాలా ఇక్కడ మనం ఎప్పటిలో కూడా చాలామందికి డబ్బులు తీసుకుని కూడా ఇంతవరకు అగ్రిమెంట్ రాసిలేరు. ఒక డిపార్ట్మెంట్ కూడా దాదాపు లక్షలు డబ్బులు తీసుకుని కూడా ఆయన కూడా ఈరోజు డిపార్ట్మెంట్ సాక్షాత్ ఆయన కూడా మోసం చేసేసినాడు. ఇట్లా లబ్ధిదారులు ఎంతమంది చెప్పినారు, పంచాయతీ కూడా జరుగుతుంది. అంటే నీవు ఇంత మోసం చేసి ఇలాంటి ఫోర్ ట్వంటీ పని చేసి నందాలలో నందాల వన్ టౌన్లో అక్కడ మీ పైన ఎఫ్ఐఆర్ బుక్ అయ్యి ఫోర్ ట్వంటీ కేసు కూడా అయింది. ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఇక్కడ మీరు లాడ్జ్లో ఎక్కడ దిగినారు, ఏం దిగినారు, స్టేట్మెంట్ ఒకటి. అంటే ఇవి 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 నిజ నిజాలు ఎక్కడ తెలుసుకున్నారంటే మీరు కోర్టులో తెలుసుకున్నారు. మూతి మీద మీసం ఉండదా? మీరు ఇవన్నీ మాట్లాడవచ్చు లేడీస్ లేడీస్. మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తాను? మీరు ఈ మఠం సంబంధించిన భూమి అగ్రిమెంట్ మీద నీకు ఏ అధికారంతో రాసిచ్చినావు? మీ మీద పార్టీలో చేర్చుకోవద్దని సాక్షాత్ మన అశోక్ కానీ రామాంజనేయులు కానీ మన ఆర్డీఓ ఇది స్పందనలో కానీ ఆర్డీఓకి లెటర్ ఇచ్చి స్పందన సబ్ కలెక్టర్కి స్పందన అర్జీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అబద్ధాలా? అంటే మేము ఏమైనా మీ పైన వ్యతిరేకంగా మాట్లాడుతున్నామా? ఏ కక్ష సాధింపులు మాట్లాడుతున్నామా? మాకు అవసరం లేదు. నీ భూమి అమ్ముకుంటావో గుడిని అమ్ముకుంటావో అది నీ నీకు వదిలేస్తాము, అది దేవుడు చూసుకుంటాడు. కానీ మీరు నో మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా నోరు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడాలి. నోరు ఏందది? కౌన్సిలర్ సమావేశంలోన ఇష్టంతో మాట్లాడడం మంచిది కాదు కదా. ఏం మాట్లాడాలో ఏదో అంశం మీద ప్రజలకు సంబంధించిన ప్రజలకు సంబంధించిన పైన డెవలప్మెంట్ పైన ఏదో మీ వార్డు సంబంధించి నిన్ను గెలిపించినారు కాబట్టి మీ వార్డుకు సంబంధించిన పైన ఏదైనా ఉంటే చర్చించు, అక్కడ మాట్లాడు. నీకు ఏదో పని జరగలేకపోతే ఫైట్ చేయి, అంతేగాని నోటికి ఇచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అది మంచిది కాదా? ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు నువ్వు? ఇది దీన్ని కూడా అబద్ధం అంటారా? ఈ ఈ స్టేట్మెంట్ ఇచ్చింది పీఠాధిపతి అబద్ధం అంటారా? ఈ ఎఫ్ఐఆర్ కట్టిన కాపీ అబద్ధం అంటారా?
మరి మీరేం చేసినారంటే ఆ భూముల్ని ఎలాంటి అవకతవకలు జరగకుండా చూడాలని పీఠాధిపతులు చెప్తే మీరేం చేసినారు, అందులో మీరు కబ్జా చేయలేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ దాదాపుగా మనము సలకల బండ రైతులతో ఇరవై లక్షలు పురుషోత్తం రెడ్డితో మీరు తీసుకోలేదమ్మా, మీ స్వామి గారు తీసుకోలేదా? దీనికి ఆన్సర్ ఇవ్వాలి. అదేగాక ఆలూరు రైతులతో వెంకటప్ప రైతుతో ఇరవై లక్షలు తీసుకోలేదా మఠం భూముల మీద? పీఠాధిపతి ఏం చెప్పినారు, మీరేం చేసినారు ఒకసారి పూర్తిగా మీ ఆయన కనుక్కొని మీరు మళ్ళీ కూడా ఆన్సర్ ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ దీనికి సంబంధించి నంద్యాల వన్ టౌన్లోన రెండు వేల పదహారులో ఫోర్ ట్వంటీ కేసు నమోదు కాలేదా మీ ఆయన మీద? అంటే ఇవన్నీ కూడా మీకు తెలియవమ్మ లలితమ్మ గారు. ఎందుకంటే ఈరోజు మేము మీకోసం కాకపోయినా ప్రజల కోసం, ఎందుకంటే ఇంతమంది అంటే ప్రజలు నమ్ముకొని ఓటేసి గెలిపించినారు కాబట్టి మీకోసం కాకపోయినా ప్రజల కోసం అన్ని ఈ ఎవిడెన్స్ మేము ముందుంచుతున్నాం అని కూడా తెలియజేస్తున్నా. ఈరోజు కౌన్సిలర్ ఎక్స్ ఎమ్మెల్యే గారిని పట్టుకొని పదే పదే ఆ ఎక్స్ ఎమ్మెల్యే చేతగాని ఎమ్మెల్యే ఆ దమ్మునోనికే కాలేదు చేయడానికి, మీతి మీతి మూతి మీద మీసాలు పెట్టుకొని తిరుగుతున్నారనే మాట మాట్లాడుతున్నారు. ఎక్స్ ఎమ్మెల్యే కాకపోతే మీకు ఎవరిచ్చారమ్మా సీటు? ఎక్స్ ఎమ్మెల్యే వచ్చి మీ ఇంటికి వచ్చి అడిగినారా? మీరు వచ్చి ఏడిస్తే కాదా కౌన్సిలర్ సీట్ ఇచ్చింది? మరి ఆ దమ్మున్న మొగోడే కాదా మీకు లేబర్ కాలనీలో ఉన్న కౌన్సిలర్ పదవి ఇచ్చింది? ఆ మీసమున్న మొగోడే కాదా అమరావతి నగర్లో ఉన్న మళ్ళీ కూడా మీకు ఇది కౌన్సిలర్ పదవి ఇచ్చి మరి తన దమ్ముతోనే కదా మిమ్మల్ని గెలిపించిపోయింది. మీరు ఏమైనా ఈ ఆదోన్లో పుట్టి ఇక్కడే పెరిగినారా, లేకపోతే ఏమైనా సర్వీస్ చేసినారా మీరుండే ఏరియాలో? కనీసం మీరు ఎవరో తెలియదు. మరి లేబర్ కాలనీలోనే ఫస్ట్ సారి మీరు గెలిచి అభివృద్ధి చేసింటే మీకు ఆ ఏరియాలో ఉన్న సీట్ ఎందుకు ఇవ్వలేదు అనేది అక్కడ ప్రజలను అడిగితే తెలుస్తుంది. మీరు ఇవ ఇలాంటివన్నీ మానుకొని మీరు అభివృద్ధి అని పోయినారు, నీతి నిజాయితీ అంటున్నారు. ఇప్పుడు కూడా మేము అదే మాటకే కట్టుబడి ఉంటాం. నీతి నిజాయితీ అని మాట్లాడే ముందు మనం ఆ విధంగా ఉంటేనే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడ మాట్లాడకూడదని కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా పదే పదే మీరు అభివృద్ధి అని పోయినారు, చాలా సంతోషం, అభివృద్ధి చేయండి. ఇప్పుడు సింగపూర్లో చేసినట్లు రోడ్లు వేయండి అమరావతి నగర్లో, వద్దన్నారు ఎవరైనా ప్రజలు. అది కాకోకుండా పదే పదే సైప్రస్ రెడ్డి అన్న గారిని పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. సాయిప్రసాద్ రెడ్డి అన్న మీరు అభివృద్ధి అంటున్నారు, దేనికంటున్నారో మాకు అర్థం కావడం లే. అభివృద్ధి అని పోయినామని ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మెడికల్ కాలేజ్ తెచ్చినారు, దానికన్నా ఇంకా పెద్ద కాలేజ్ ఉంటే తీసుకోరండి. బైపాస్ తెచ్చినారు, రింగ్ రోడ్ తీసుకోరండి. అభివృద్ధి అంటే అది. ఈరోజు రైలు వస్తుంది మన ఆదోన్లో, మెట్రో రైలు తీసుకోరండి. అభివృద్ధి అంటే అది. కాలేజెస్ ఉన్నాయి, యూనివర్సిటీ తీసుకోరండి. అభివృద్ధి అంటే వీటిని అంటారు. గుంతలు పూడిస్తే కాదు అభివృద్ధి అనేది అని కూడా తెలుసుకోవాలి. అభివృద్ధి అనే దాని మాట మాట్లాడేటప్పుడు ఏ ఏమి చూసి మీ ఇలాంటి తప్పులు, ఎందుకంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఈ తప్పులు చేసే వాళ్ళని ఎవరిని ఒప్పుకోరు. అందులో నేను కూడా ఉన్నా. ఎందుకంటే కోవిడ్ ఇది చెప్పచ్చే చెప్పకూడదో తెలియదు. ఎందుకంటే ఆ తప్పు చేసిన వాళ్ళని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎప్పుడు కూడా సపోర్ట్ చేయరు. కోవిడ్లో నేను చెప్తాను, ఎందుకంటే ఇది నిజమే, దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. కోవిడ్లో మద్యం మీద ఒక చట్టం వచ్చింది. అంటే ఎక్కువగా తాగితే ఈ చట్టం ద్వారా అయినా మందు తక్కువ తాగుతారనే ఉద్దేశంతో ఒక చట్టం తీసుకొని వస్తే, ఆ కర్ణాటక నుండి మరి మందు ప్రియులు మా ఇళ్ళలో కూడా ఉన్నారు. కర్ణాటక రాష్ట్రం నుండి వచ్చేటప్పుడు ఎయిట్ పిఎం అని బాటిల్ తెచ్చుకుంటే కేసు అయింది, టూ టౌన్లో కేసు అయింది. ఆ రోజు నేను జిల్లా జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. మా ఇంట్లో తప్పు జరిగింది, నాకు సపోర్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే తప్పు చేసినాను, తప్పు జరిగింది మా ఇంట్లో కాబట్టి సపోర్ట్ చేయలేదు. వన్ ఇయర్ టూ టౌన్ లిమిట్స్లో అప్పుడు గౌరవ శ్రీరాములు సీఏ గారు ఉన్నారు. ఒక సంవత్సరం ఆటో మాది టూ టౌన్లోనే ఉండింది. తర్వాత మేము న్యాయస్థానాలకు వెళ్ళి ఆ ఆటో తీసుకురావడం జరిగింది. సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు తప్పు చేసిన వాళ్ళని ఎవరిని ఉపేక్షించారు, వాళ్ళు దూరమైనా పర్లేదు. అందులో భాగమే ఈరోజు మీరు పోయినారని కూడా ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మీరు ఈరోజు మేము దీన్ని చూపించినాము, ఇది కాదని మీరు నిరూపించుకోండి. నిన్నటి దినమున ఒక ఆడియో కూడా బయటకు వచ్చింది. ఎందుకంటే మనం తవ్వుకున్న గుంతలో అప్పుడప్పుడు మనమే పడుతుంటాము. ఆడియో కూడా బయటకు వచ్చింది. మీరు మీడియా వాళ్ళని కన్విన్స్ చేయలేదా ఆ ఆడియో బయటకు తీయొద్దండి అని? తప్పు చేయకపోతే మీడియా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏముందమ్మా మీకు? తప్పు చేశారు కాబట్టి మీరు ఆ మాట చెప్పినారు. కాబట్టి పదే పదే మీరు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని అంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరినే ఉన్నారు. మేము కూడా ఇదే విధంగా జవాబు చెప్తుంటాం ఆధారాలతో సహా. మీరు ఆధారాలు లేకున్నట్ల కబ్జా కబ్జా అంటున్నారు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని. ఆరు నెలలుగా కూడా ఇదే మాటే మాట్లాడుతున్నారు. కాబట్టి గోడకు బంతి విసిరితే మళ్ళీ అది మనకి రివర్స్ వస్తుంది. ఈరోజు మీకు ఈ బంతి ఈ రూపంలో వచ్చిందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నదమ్ములందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, వైఎస్ఆర్.